Security guard నుంచి ఫాస్ట్ బౌలర్ దాకా ఎదిగి australia వెన్ను విరిచి ప్రపంచ cricket లో కొత్త సంచలనంగా మారిన westindies pacer Shamar Joseph స్ఫూర్తిదాయక గాథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. australia తో గబ్బాలో జరిగిన రెండో టెస్ట్లో విండీస్ చిరస్మరణీయ విజయం వెనుక ఉన్న బౌలర్ షమర్ జోసెఫ్ది నిజంగా స్ఫూర్తిదాయక గాథే. guyana లో కేవలం మూడు వందల యాభై మంది నివసించే ఒక కుగ్రామంలో నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగిన జోసెఫ్ ఆసీస్ను సొంత గడ్డపైనే మట్టి కరిపించడంలో కీలక పాత్ర పోషించాడు. తొలి ఇన్నింగ్స్లో ఒక వికెట్ మాత్రమే తీసిన జోసెఫ్ రెండో ఇన్నింగ్స్లో మాత్రం చెలరేగి అరవై ఎనిమిది పరుగులకు ఏడు వికెట్లు తీసి జట్టుకు హిస్టారిక్ విన్ అందించి పెట్టాడు. చిన్నప్పటి నుంచే cricket పై మక్కువ పెంచుకున్న జోసెఫ్ ఎలాగైనా జాతీయ జట్టుకు ఆడాలని కలలు కనేవాడు. విండీస్ దిగ్గజ పేసర్లైన ఆంబ్రోస్, వాల్ష్ అంటే బాగా ఇష్టపడేవాడు. స్నేహితుల దగ్గర ఎప్పుడైనా బాల్ దొరికితే దాంతో ప్రాక్టీస్ చేసేవాడు. వీలైనప్పుడల్లా cricket ఆడుతూ డబ్బులు సంపాదించి ఇంట్లో ఇచ్చేవాడు. అయినా ఇల్లు గడిచేది కాదు. దీంతో ఒక కోత మిషన్ వద్ద పనికి కుదిరాడు. ఈ క్రమంలో ఒకసారి చెట్టును కొట్టే ప్రయత్నంలో అది కూలడంతో జోసెఫ్ ప్రాణాపాయం నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు. దీంతో ఆ తర్వాత అందులో నుంచి బయటకు వచ్చి సెక్యూరిటీ గార్డుగా జాబ్లో చేరాడు. ఆ పనిలో ఉంటూనే వీలైనప్పుడల్లా cricket ఆడేవాడు. నిజానికి అతను గత ఏడాది వరకు సెక్యూరిటీ గార్డుగానే పనిచేశాడు. ఆ సమయంలోనే అతని లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ హార్పీ ఈగల్స్ జట్టు యాజమాన్యం దృష్టిలో పడడం. ఎలాంటి శిక్షణ లేకపోయినా అద్భుతంగా బౌలింగ్ చేస్తూ వికెట్లు తీస్తున్న జోసెఫ్కు గత ఏడాది ఫిబ్రవరిలో ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడే అవకాశం వచ్చింది. అలా ఈగల్స్ జట్టుకు ఆడిన జోసెఫ్ మూడు మ్యాచ్ల్లో తొమ్మిది వికెట్లు తీసి అందరి దృష్టిని ఆకర్షించాడు. దీంతో caribbean ప్రీమియర్ లీగ్లో guyana అమెజాన్ వారియర్స్ తరపున ఆడే ఛాన్స్ వచ్చింది. అందులోనూ ఆకట్టుకోవడంతో దక్షిణాఫ్రికా జూనియర్ జట్టు పర్యటనలో విండీస్ ఏ జట్టులో చోటు ఆ సిరీస్లో అత్యధికంగా వికెట్లు తీయడంతో australia లో పర్యటించే అవకాశాన్ని దక్కింది. australia పర్యటనలో భాగంగా అడిలైడ్లో జరిగిన తొలి టెస్ట్లో తొలి బంతికే స్టార్ బ్యాటర్ స్మిత్ వికెట్ తీసి అరంగేట్రాన్ని ఘనంగా ప్రారంభించాడు. ఆ మ్యాచ్లో మొత్తం నాలుగు వికెట్లు తీసి సభాష్ అనిపించుకున్నాడు. తన పేస్కు స్వింగ్ను ట్యూన్ చేసి బంతులను బుల్లెట్లుగా మార్చేస్తున్నాడు. Slow off cutters, slow bouncers, yorkers, in swingers, out స్వింగర్లతో కంగారులకు చెమటలు పట్టించి రెండో టెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో ఏకంగా ఏడు వికెట్లు తీసి ఆసీస్ పతనాన్ని శాసించి దాదాపుగా ముప్పై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత caribbean జట్టుకు చారిత్రాత్మక విజయాన్ని అందించిపెట్టిన జోసెఫ్ పై cricket దిగ్గజాలు ప్రశంసలు కురిపిస్తున్నారు. అంతకుముందు ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేస్తున్నప్పుడు బొటనవేలు విరిగి కాలి నొప్పి వేధిస్తున్నా ఆ తర్వాత బౌలింగ్లో చెలరేగిపోయి ఏడు వికెట్లు తీసి australia పై ఎనిమిది రన్స్ తేడాతో westindiesకు ఒక థ్రిల్లింగ్ విక్టరీ అందించిన యోధుడు జోసెఫ్. australia పై westindies గెలిచిన తర్వాత కామెంటరీ బాక్స్లో ఉన్న బ్రయాన్ లారా ఆస్ట్రేలియన్ మాజీ క్రికెటర్ సహచర కామెంటేటర్ గిల్క్రిస్ట్ను హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న కార్ల్ హూపర్ కూడా తన భావోద్వేగాలను దాచుకోలేక కన్నీళ్లు పెట్టుకున్నాడు. రెండు వారాలకు ముందు ఎవరికీ పెద్దగా తెలియని ఈ guyana యంగ్ టర్క్ ఇప్పుడు పట్టుదలకు పర్యాయపదంగా నిలుస్తున్నాడు. ఒకప్పుడు అరివీర భయంకర బౌలింగ్కి మారుపేరైన westindiescricket టీంకి పూర్వ వైభవం తీసుకువస్తాడేమో చూడాలి. All the best Shamar.